జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నది కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయము. ఈ గుడిలో 41 రోజుల పాటు పూజ చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకము. నరసింహస్వామి ముఖము, ఆంజనేయ స్వామి ముఖం ఈ రెండు ముఖాలతో ఉండటం ఈ క్షేత్రం ప్రత్యేకత. ఇలా ద్విముఖాలతో స్వామివారు ఎక్కడా వెలిసినట్లు లేదు. రెండు ముఖాలతో పాటు శంఖం, చక్రం, వక్షస్థలంలో రాముడు సీతలతో కలిగిన స్వరూపం కలిగి ఉండటం విశేషం. శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం, కృష్ణాష్టమి, విజయదశమి, వైకుంఠ ఏకాదశి, ఉత్తర ద్వార దర్శనం, ధనుర్మాస ఉత్సవం, గోదా కళ్యాణం, పవిత్రోత్సవం, శ్రావణ మేళా ఉత్సవం, శ్రీ సుదర్శన యాగం మొదలైనవి ఈ క్షేత్రంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. హనుమంతుడి జన్మోత్సవాన్ని వైభవంగా ఇక్కడ జరుపుతారు.